నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, లైఫ్ కోచ్, బాలా త్రిపుర సుందరి ఉపాసకురాలు శ్రీమతి సుధ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధ గారు నమస్తే అండి. ఎలా ఉన్నారు సుధ గారు?
నమస్కారం పద్మిని. ఫైన్.
దశల గురించి చెప్తూ ఉన్నారు. గ్రహాలు, నవగ్రహాల గురించి మాట్లాడుకున్నప్పుడు ఒకరి గురించి మాత్రం గజ గజ వణికిపోతుంటారు.
అవును, చాలా.
ఆయనే శని భగవానుడు.
భగవానుడు కదా,
భగవానుడు అని అంటున్నాం. ఏ గ్రహానికి ఈవెన్ గురువుకు కూడా గురు భగవానుడు అనట్లేదు, కానీ శనికి మాత్రం
ఈశ్వరుడు ప్లేస్ ఇచ్చాం, శనీశ్వరుడు అంటాం కదా,
నామం అలా వినిపించేలాగా ఆయనకి ఇచ్చారు. అంటే ఆయన ఎంత ప్రామినెంట్ రోల్ ని ప్లే చేస్తారు ఎవరి జన్మ జాతకంలోనైనా.
ప్లే చేస్తాం
డిసిప్లైన్ కి మారుపేరు. అసలు ఆయన గురించి మాట్లాడటం అనేది డెఫినెట్ గా ఒక అదృష్టకరమైనటువంటి విషయం.
తప్పక.
అయితే అన్ఫార్చునేట్లీ ఆయన గురించి రకరకాల మాటలు మాట్లాడటం, ఆయన తిట్టడం లాంటివి చేస్తుంటారు, which is not correct. Definite గా ఇది మార్చుకోవాలి పద్ధతిని. సరే, శని మహర్దశ 19 సంవత్సరాలు ఉండేటటువంటి అమ్మ బాబాయ్ లాంగ్ పీరియడ్ ఇది కూడా డెఫినెట్లీ.
అవును, చాలా లాంగ్.
మరి శని మహర్దశ యోగించాలి ఎవరికైనా. శని మహర్దశ ప్రారంభమవుతోందంటే భయపడే వాళ్ళు ఎలాగో భయపడుతూ ఉంటారు. అసలు ఏలినాడు శనులకే భయపడుతున్నప్పుడు మరి మహర్దశలకు కూడా భయపడతారు కదా.
రెండు కలిసి వచ్చితే
అమ్మో, డబుల్ ఇంపాక్ట్. సరే, ఎలా ఉంటుందో చెప్పండి.
ఏం లేదు దాంట్లో. పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
సూపర్ సూపర్ స్టార్స్ అయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు. ఎందుకంటే హార్డ్షిప్ లేకుండా మనం పైకి ఎలా వస్తాము?
యా, ఎట్లా వస్తా?
అసలు హార్డ్ వర్క్ లేకుండా ఎట్లా వస్తాము?
ఆ చిన్న లాజిక్ మిస్ అవ్వకూడదు మనం.
అదే
మరి శని మహర్దశ ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తుంది? ఆయన యోగించాలంటే ఏం చేయాలి ఒకసారి మీ ద్వారా?
తప్పక. ఎందుకు భయపడతారంటే సింపుల్ డిసిప్లిన్ ఒకటి, హార్డ్షిప్ ఒకటి.
కష్టపడాల్సి వస్తుందని భయం.
అది ఎందుకు కష్టపడాలి? నువ్వు డిసిప్లిన్డ్గా లేకపోతేనే, నువ్వు డిసిప్లిన్గా ఉంటే ఏం కష్టం? నువ్వు ఆ కష్టాన్ని ఇష్టంగా మార్చుకుంటే, ఇప్పుడు కష్టపడంది ఏమొస్తుంది?
యా, ట్రూ ట్రూ,
ఏమి రాదు. సో అంటే ఏంటి, ఎందుకు శనీశ్వరుడు అన్నావు? ఈశ్వరుడు లాగా అన్నీ నేర్పిస్తాడు పాఠాలు.
బ్యూటిఫుల్.
సో పాఠాలు నేర్పిస్తున్నాడు అన్నప్పుడు మనం ఎప్పుడు పాఠం కింద తీసుకుంటే మనం ఆడుతూ పాడుతూ అయిపోతుంది, అంతే కదా.
అంతే
ఇప్పుడు ఒక ఈవెంట్ జరుగుతుంది. ఒక ఈవెంట్ జరిగినప్పుడు అటు చెడు అనుకునేది మనమే, మంచి అనుకునేది మనమే, అంతే కదా.
అంతే.
సో ఎలా అనుకుంటున్నాము? మన్ని బట్టి అనుకుంటున్నాం, మన పంపకాన్ని బట్టి అనుకుంటున్నాం. సో అదే ఇష్టంగా తీసుకున్నామంటే అవును సరే ఇది ఇవాళ ఇలా ఉంది, రేపు బాగుంటుంది అనుకుంటే ఎప్పుడూ అలాగే ఉండదు కదా.
యా యా.
సో శని మహాదశ మాట్లాడుకోవాలంటే 19 ఏళ్ళు అది. సో కొన్ని జాతకాలకి శనీశ్వరుడు చాలా యోగకారకుడు, ఎక్కువ యోగాలు ఇస్తాడు. తులాలగ్నం,
<laughs>
వృషభం, ఇంకా ఉన్నాయి 2, 3.
చెప్పేసేయండి అవి కూడా. మళ్ళీ సస్పెన్స్ అలా పెట్టేసి దాచేస్తే అలాగా.
<laughs>
తులా, వృషభం,
కుంభానికి కూడా చేస్తాడు.
ఓ అండ్
మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే తుల అండ్ వృషభానికి ఎక్కువ అన్నమాట. సో ఈ కేప్రికాన్ లగ్నాధిపతి ఆయన. సో ఈ 4 ప్రస్తుతం తీసుకుందాం, అన్ని తీసుకోలేము కనుక.
యా యా యా
సో జనరల్గా అయితే ఏంటంటే శని మహాదశ వచ్చినప్పుడు ఆయన కంప్లీట్గా ఏంటి కొన్నిసార్లు స్టాప్ చేస్తాడు అన్నీ. ఏమేమిటి స్టాప్ చేస్తాడు? అటు కెరియర్ కూడా స్పందిస్తుంది, స్టాప్ అవుతుంది, స్తంభిస్తుంది, స్తంభిస్తుంది.
స్తంభిస్తుంది.
Then also ఏంటంటే చదువు అయినా సరే దాంట్లో సాగడానికి కొన్ని ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి.
కొంత డిలే ఉంటుంది లైఫ్.
చాలా డిలే ఉంటుంది, కొంత అని చెప్పక్కర్లే. జాతక రీత్యా కొంతమందికి చాలా డిలే ఉంటుంది, కొంతమందికి తొందరగా అయిపోతుంది. It all depends again position of ఇదనమాట.
Saturn
ఇంకోటి సాటర్న్ ఏంటంటే మనకి మనం ఏం తింటాము, ఎలా డిసిప్లిన్డ్గా ఉంటాము తప్పక.
అనేది అబ్జర్వ్ చేస్తుంటాడు. <chuckles> తిండి విషయంలో కూడానా?
ఎస్పెషల్లీ ఎస్, ఫుడ్ ఎక్కువ. అండ్ ఆయనే ఆయుకారకుడు.
యా,
ఇప్పుడు ఈ డిసిప్లిన్ లేకపోతే ఆయువు ఎలా వస్తుంది మనకి?
కరెక్ట్.
సో కర్మకే కారకుడు ఆయనే, ఆయుకే కారకుడు ఆయనే అయ్యాడు. సో ఎలా ఉన్నాము అంటే బాడీని మనం ఎలా డిసిప్లిన్డ్గా పెట్టుకుంటున్నాము, మైండ్ని ఎలా డిసిప్లిన్డ్గా పెట్టుకుంటున్నాము అనేది కూడా మనకి చెప్పేది శని భగవానుడే. జాతకంలో ఎలా ఉన్నారు, ఎక్కడున్నారు.
రైట్.
శనిలో శని వచ్చినప్పుడు మన దశల గురించి మాట్లాడుకుంటున్నాము. శనిలో శని వచ్చినప్పుడు నేను చాలా మందిని చూశాను, తప్పక వాహనం అనేది కొనుక్కుంటారు, వాహన యోగం ఉంటుంది.
వావ్.
నేను చెప్పాను, చాలామంది జాతకాలు కూడా చెప్పాను. ఇదేంటంటే ఒక బల్లగుద్ది చెప్పేయచ్చు అనమాట. ఆయన శని యోగకారకుడు అయితే తప్పక అక్కడ వాహనం వచ్చింది, కొత్తది వచ్చి నుంచి ఉంటుంది అక్కడ,
వాహనం అంటే శని మహర్దశ స్టార్ట్ అవ్వడం, చక్కగా కొనుక్కోవడం జరుగుతుంది.
తప్పక జరుగుతుంది అది.
<chuckles> రైట్.
అదొక మంచి ఇదనమాట. 19 ఏళ్ళు కనుక ఫస్ట్ 8 years మీకు హార్డ్షిప్ ఇస్తే నెక్స్ట్ 8 years ఆయనేమో బాగా యోగిస్తారు అని చెప్తూ ఉంటాం.
ఈ డివిజన్ ఉంటుందా?
డివిజన్ ఉంటుంది తప్పక. కొంతమందికి ఏంటంటే మొత్తం యోగిస్తుంది, పట్టుకున్నదల్లా బంగారం అయిపోతుంది. అలాంటి వాళ్ళు వచ్చిన వాళ్ళు ఉన్నారు నా దగ్గరికి.
అవును బా.
పట్టుకున్న శని మహాదశ మొదలవగానే ఆయన ఈ పొజిషన్ నుంచి పైకి లాడర్ ఎక్కి వెళ్ళిపోయాడు. కాదు లాడర్ కాదు, లిఫ్ట్ ఎక్కి వెళ్ళిపోయాడు.
<laughs> అదే.
అలాంటి పొజిషన్ అంత ఇస్తాడనమాట. అంటే ఏంటి, శనీశ్వరుడిని మనం ప్రీతి పొందాము అంటే, అందుకే కుంభశని అంటాం. ప్రీతి పొందాము అంటే కుంభం అంటే ఏంటి
తొణకదు అసలు, అలా ఉంటుంది.
అది.
<chuckles>
సో ఇస్తే అదే పనిగా ఇస్తాడు, లేకపోతే అదే లేదు, అలా ఉంటుందన్నమాట.
<chuckles>
శనీశ్వరుడు సెకండ్ హౌస్లో సపోజ్ ఉన్నారు అనుకుందాము, ఆయన స్లోగా డబ్బు అనేది ఇస్తాడు. అంటే ఏంటంటే పాఠం అనేది ఫస్ట్ నేర్పాలి, లెసన్ మనం నేర్చుకున్నాము. ఇప్పుడు ఒక స్కూల్లో అయినా ఒక క్లాస్లో అయినా సరే ప్రమోషన్ ఎప్పుడు వస్తుంది? పాస్ అయినప్పుడు.
పాస్ ఎంత అని కాదు, ఇంత మినిమం ఏదో ఉంటుంది, అది పాస్ అయితే ఇస్తాడు.
కరెక్ట్.
ఇలాగే శనీశ్వరుడు కూడా మనం పాస్ అయితే, pass in the sense what, discipline ఉండి ఆ హార్డ్షిప్ని మనం తీసుకోగలిగితే, ఆయన ఇచ్చిన కొంచెం ఇబ్బందులు తీసుకోగలిగితే, ఏదైనా ఏ ప్లానెట్స్ని దూషించకూడదు.
రైట్.
ఫస్ట్ థింగ్ దూషించడం తప్పు. ఎందుకంటే లైఫ్ అనేది అన్నిటి కలయిక. సో ఇప్పుడు ఏదో వచ్చింది కనుక, ఈ ఈవెంట్ ఇలా ఉంది కనుక, ఒక మనిషిని అనుకుందాం కాసేపు, దూషిస్తే మన దగ్గరికి వస్తాడు?
ఎందుకు వస్తాడు?
రాడు కదా.
అసహించుకుంటాడు. మరి ఆయన
మరి మనం శనీశ్వరుని అలా చేస్తే పొరపాటు అది.
చాలా పొరపాటు.
అండ్ ఆల్సో ఇంకోటి ఏంటంటే, ఆయన భగవానుడు, మనం అందుకే ఇచ్చామన్నమాట. ఆయన లైఫ్ అంటే ఏంటి అనేది నేర్పుతాడు మనకి.
ఎవడు?
ఈ ఎందుకు నేర్పాలి అంటే, it is because spiritual growth ఎలా వస్తుంది? నీకు హార్డ్షిప్ లేకపోతే నువ్వు స్పిరిచువాలిటీ, దేవుడిని తలుచుకో. నువ్వు రోజు నువ్వు హ్యాపీగా ఉన్నావు అనుకో, అది కూడా ఒక బోరేగా.
అంతే అసలు. అయ్యో కష్టం లేకపోతే ఎలా?
ఉండాలి కదా,
అసలు ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి, ఉండాలి.
కొంచెమైనా ఉండాలి. కొంచెం ఇబ్బంది వస్తేనే దాంట్లోంచి నెగ్గుకుంటూ పైకి వస్తాయి. ఎప్పుడు నెగ్గుతావు నువ్వు లేకపోతే?
Correct correct,
so నెగ్గిచ్చే ఒక ప్లానెట్ శనీశ్వరుడు.
well said, super.
So శనీశ్వరుడు శని మహాదశ వచ్చిందంటే నేను చూసాను, నేను చెప్పాను కదా ఇదివరకు కూడాను, శని మహాదశ ఏలినాటి శని వచ్చినప్పుడు పెళ్ళైన వాళ్ళు ఉన్నారు, అభివృద్ధి చెందిన వాళ్ళు ఉన్నారు, డబ్బు వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఎనలేని సంపద వచ్చిన వాళ్ళు ఉన్నారు.
Right. అద్భుతం.
ఇదంతా ఎప్పుడు జాతక రీత్యా మనం చూసినప్పుడు మనకి తెలుస్తుంది. పట్టుకున్నది బంగారం అయింది, నేను అది చెప్తున్నాను కదా. ఆయన చెప్పాడు, ఇది అవ్వగానే నాకు 19 ఏళ్ళు అవ్వగానే నాకు దాని తర్వాత మనకి బుధదశ వస్తుంది.
బుధ దశ వచ్చేస్తుంది.
ఏమీ లేదండి అన్నాడు.
19.
ఆ 19 ఏళ్ళు అంత యోగిచ్చాయి అనమాట ఆయనకి.
రైట్.
ఏది ముట్టుకుంటే అది ఎదురుండదు కదా, అటు ఎనిమీస్ ఉండరు. నువ్వు పైకి ఎప్పుడు వస్తావు ఇప్పుడు అర్థమవుతుంది కదా, ఎనిమీస్ ఉండరు అసలు, నీకు సహకరించే వాళ్ళే ఉంటారు శనీశ్వరుడు ప్రీతి పొందితే.
అంతే కదా. యా యా యా. రైట్. అయితే మరి రెమెడీస్ ఏం చేసుకోవాలి? ఒకవేళ ఇంకొక అదర్ సైడ్ కూడా మాట్లాడుకుంటే, ఒకవేళ యోగించకపోతే ఏం చేయాలి?
యోగించిపోతే అని కాదు, it all balancing act అని నేను చెప్పినట్టు. సో బేసిక్గా మనం శనీశ్వరుడికి చెప్పేది ఎప్పుడు హనుమంతుడిని చెప్తూ ఉంటాము. హనుమంతుడు హనుమాన్ చాలీసా చదువుకోవడం కానీ, కొలవడం కానీ, సాటర్డే సాటర్డే మనకి ఆకు పూజలు చేసుకోవడం ఇవన్నీ చేస్తూ ఉంటాం కదా, పూజలు చేసుకోవడం. అలాగే నవగ్రహాలకి ప్రదక్షిణ చేయడం, నవగ్రహ స్తోత్రం చదువుకోవడం, అండ్ ఆల్సో మనకి శని చాలీసా చదువుకోవడం వెరీ ఇంపార్టెంట్. ఇంకోటి ఈశ్వరుడిని, ఈశ్వరుడు అంటే మనకి శివుడు, శివుడిని కొలవడం అనేది very very important.
Right.
Especially whole ఫ్యామిలీని కొలవడం మంచిది. ఆ ఫ్యామిలీ ఫోటో పెట్టుకుని కొలవడం, ఎందుకంటే ఆ శక్తి తోడు ఉండాలి, ఉన్నప్పుడు అది ఇంకా బాగుంటుంది అనమాట.
అవును.
ఇవన్నీ చేయొచ్చు, చాలా చాలా బాగుంటుంది ఇవి చేసినప్పుడు రెమెడీస్.
రైట్.
మరి జనరల్గా కూడా బాగుంటుంది.
రైట్. అవును, అంతే కదా. అద్భుతం అండి. శని మహర్దశకి భయపడాల్సిన అవసరం లేదు. డెఫినెట్ గా పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్తున్నారు కాబట్టి చాలా ధైర్యంగానే ఉండి శని మహర్దశ యోగించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో బుధ మహర్దశ గురించి మాట్లాడుకుందాం.
బుధవారం.
Thank you అండి. నమస్తే.
నమస్కారం.